అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను మీ శ్రేయోభిలాషి Br Anwar. ఈరోజు నేను చెప్పబోయే అంశము భార్యాభర్తల హక్కులు, బాధ్యతలు. అంటే భార్య భర్తతో ఎలా ఉండాలి, భర్త భార్యతో ఎలా ఉండాలి. సోదరులారా, నేటి సమాజంలో చిన్న చిన్న కారణం వల్ల గొడవలు పడడము, వాటిని సరైన పద్ధతిలో పరిష్కరించుకోకుండా కేసుల వరకు వెళ్ళడము, విడాకుల వరకు వెళ్ళడము, లేదా వేరువేరు జీవితాలు గడిపేటటువంటి సమాజంలో మనం చూస్తూ ఉన్నాము. ఈ ప్రపంచంలో అతి దగ్గరి రిలేషన్షిప్ ఎవరిది అంటే భార్యాభర్తల రిలేషన్. అతి ఎక్కువగా జోక్స్ కూడా భార్యాభర్తల మీదనే ఉన్నాయి. భర్తను అర్థం చేసుకోవడం ఎలా అనేది 10 పేజీల పుస్తకము, భార్యను ఎలా అర్థం చేసుకోవాలనేది ఇంత పెద్ద బుక్ అట, కానీ పార్ట్ 1 అట. ఇది జోకా సీరియసా? భార్యను ఎలా మేనేజ్ చేయాలి, how to manage wife అని గూగుల్లో సెర్చ్ చేస్తే గూగుల్ కూడా అంటుందట we are also searching. ఇలాంటి జోకులు మనము వింటూ ఉన్నాము. ఒకరి మధ్య ఒకరికి అండర్స్టాండింగ్ ఎలా ఉన్నాయి? సమాజానికి ఆయుపట్టు కుటుంబం కాదా? కుటుంబానికి ఆయుపట్టు భార్యాభర్తలు కారా? భార్యాభర్తలు సుఖంగా ఉంటే, సంతోషంగా ఉంటే వారి పిల్లలు సంతోషంగా ఉంటారు, వారి కుటుంబం బాగుంటుంది. భార్య భర్తను ఎలా అర్థం చేసుకోవాలి, భర్త భార్యను ఎలా అర్థం చేసుకోవాలి? ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు రావడానికి కారణం చూస్తే వరకట్నం, అత్తమామల గురించి, లేదా ఇరుగు పొరుగు వారు వేరే వారి మాటల ద్వారా ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడము, వారి వారి హక్కులు తెలియకపోవడము, వారి బాధ్యతలు హక్కుల ప్రకారం నడవకపోవడము, ఇలా చాలా కారణాలు మనకు కనబడుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా అత్తమామల గురించి చూస్తే అమ్మాయి అత్తమామలైనా అబ్బాయి అత్తమామలైనా wife and husband భార్యాభర్తలు కొట్లాడుకోవడం సహజము. వారు కొట్లాడుకున్నప్పుడు వారిని దగ్గర కూర్చోబెట్టి సంధాయించి వాటిని పరిష్కరించాలి. కానీ నేటి సమాజంలో చూస్తున్నాము, అత్తమామలు ఎలా ఉన్నారంటే నువ్వెంత అంటే నేనెంత అనే విధంగా వాళ్ళను రెచ్చగొట్టి కుటుంబాలను నాశనం చేసేటటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాము. అలాగే కొంతమంది మంది మాటలు విని ఆ నమ్మకం లేకుండా గొడవలు పడేటటువంటి పరిస్థితులు చూస్తున్నాము. ఖురాన్ వాక్యాలను కనుక మనం పరిశీలిస్తే ఖురాన్లో సూర్య బఖరా 2వ అధ్యాయం 187వ వాక్యం చూస్తే, వారు మీకు దుస్తులు, మీరు వారికి దుస్తులు. అంటే భార్య భర్తకు దుస్తువులు, భర్త భార్యకు దుస్తువులు. అంటే దుస్తువులు అంటే మనం బట్టలు వేసుకుంటే మన శరీరంలో ఉన్న ఏమైనా లోపాలు అటువంటివి దాచడానికి. అదేవిధంగా భార్యాభర్తల మీద ఒకరి మీద ఒకరికి ఏమన్నా చిన్నపాటి అటువంటివి ఏమైనా ఉన్నా కూడా, పొరపాట్లు అటువంటివి ఉన్నా కూడా భార్య భర్త యొక్క తప్పులను క్షమించి దాన్ని కప్పిపుచ్చాలి. భర్త భార్య యొక్క తప్పులను క్షమించి కప్పిపుచ్చాలి. ఖురాన్లో సూర్య అర్రూమ్ 30వ అధ్యాయము 21వ వాక్యం కనుక చూస్తే, ఆయన మీ కొరకు భార్యలను మీ జాతి నుండే పుట్టించాడు, మీరు వారి వద్ద శాంతిని పొందడానికి మీ మధ్య కారుణ్యాన్ని సృజించాడు. అయితే భార్యాభర్తల అనుబంధం ఎటువంటిదంటే ఇది జీవితాంతం ఉండేటటువంటి అనుబంధము. ఉదాహరణకు అన్నదమ్ముల మధ్య ఏదైనా గొడవ అయిందనుకోండి, అది కొన్ని రోజుల వరకు గొడవలాగా ఉంటుంది. తర్వాత ఎవరన్నా కలుపుతారు, కలిసిపోతారు. ఒకవేళ కలవకపోయినా ఇద్దరు వ్యక్తులు విడిపోయినట్టు కనబడతా ఉంది. అలాగే ఇద్దరు స్నేహితుల మధ్య గొడవ అయినా కూడా ఇద్దరు వ్యక్తులు విడిపోతారు. కానీ భార్యాభర్తల మధ్య గొడవ అయితే అది సర్దు మనుగకపోతే రెండు వ్యక్తుల మధ్య కాదు, రెండు కుటుంబాలు కాదు, రెండు వంశాల మధ్య ఉన్నటువంటి గొడవ ఇది. అంటే ఇటు అమ్మాయి వంశం, అమ్మాయి తరపు నుంచి వంశం, అబ్బాయి తరపు నుంచి వంశంలో ఒకరికొకరు గొడవ పడే విధమైన పరిస్థితులు ఏర్పడతాయి. అయితే మన ఆగర్భ శత్రువు శైతాన్. ఒక విషయం చూస్తే శైతాన్లు సమావేశపరిచి ఒక పెద్ద శైతాను అందరి స్టేటస్ చూసుకుంటూ ఉంటాడు. ఒకడంటాడు అన్నదమ్ములను విడగొట్టాను, ఒకడంటాడు తల్లిదండ్రులను కొడుకుల నుంచి విడగొట్టాను, స్నేహితుల మధ్య గొడవ చేశాను, ఇలా ఎన్నో ఒకని దొంగతనం చేసే విధంగా చేశానని ఆ శైతాన్లు ఫీడ్బ్యాక్లు ఇస్తున్నారు. చివరగా ఒక శైతాన్ లేచి నేను భార్యాభర్తల మధ్య గొడవ పెట్టాను అని అంటే అందరికంటే ఎక్కువ మంచి పని చేసింది, శైతానులో మంచి పని చేసింది ఇదే అని సూచించడం జరిగింది. అంటే శైతాను దృష్టిలో అతి పెద్ద పని ఏంటంటే భార్యాభర్తలను విడదీయడము. అయితే భార్యాభర్తల మధ్య ఒకవేళ గొడవ అయితే చాలా ఇది అయిష్టమైన పనిగా పరిగణించబడుతుంది. అయితే ఉత్తమ ఇల్లాలి లక్షణం అంటే భార్య ఎలా ఉండాలి అని మనం కనుక చూస్తే, ఒకటి, భార్య తన భర్తకు విధేయురాలై ఉండాలి, అంటే విధేయత చూపాలి. రెండవది, భార్య తన భర్త యొక్క సంపాదనను, ఆస్తిపాస్తులను అప్పగింతలలో ద్రోహానికి పూనుకోరాదు. మూడవది, భర్త యొక్క ఆస్తిని, సంపదను కనిపెడుతూ కాపాడుతూ ఉండాలి. నాలుగవది, భర్త యొక్క మాన మర్యాదలను, పరువు ప్రతిష్టలను కాపాడుతూ ఉండాలి. ఐదవది, భర్త దేన్ని ఆదేశిస్తే దాన్ని శిరసావహించాలి. ఆరవది, భర్త ఆమె వంక చూసినప్పుడల్లా అతన్ని ప్రసన్నుణ్ణి చేయాలి. ఏడవది, వాగ్దాన పాలన చేయాలి. ఎనిమిదవది, భర్త తన ఇంట్లో లేనప్పుడు తన శీలాన్ని, తన సొమ్మును కాపాడాలి.
తొమ్మిదవది, తన పిల్లలకు క్రమశిక్షణ సంస్కారాన్ని నేర్పాలి. 10వది, భర్త ఆజ్ఞ మేరకు తన అత్తమామలను తన వారిని సరిగా చూసుకోవాలి. 11వది, భార్య భర్తతో మాట్లాడినప్పుడు మాటలో తీయదనం అనేది కనబడాలి. 12వది, భర్త ఇంటికి రాగానే నవ్వుతూ పలకరించాలి, క్షేమ సమాచారం గురించి తెలుసుకోవాలి. 13వది, భర్త కొరకు సింగారించుకోవడము. 14వది, భార్య భర్తతో జోక్స్ వేయడము, ఆడుకోవడము అటువంటివి చేయాలి. 15వది, భర్త యొక్క తప్పులను ఎత్తి చూపకూడదు. ఇవి ఉత్తమ ఇల్లాలి లక్షణం. అంటే భార్య ఏ విధంగా ఉండాలి అనేటటువంటివి 15 పాయింట్స్. అదేవిధంగా ఇంతవరకు మనము భార్య ఎలా ఉండాలో మనము చూసాము. ఇప్పుడు భర్త భార్యతో ఎలా ఉండాలి? మొదటిది, భర్త భార్యతో నవ్వుతూ మాట్లాడాలి. రెండవది, అప్పుడప్పుడు భర్త భార్యకు అన్నం తినిపించాలి. ఆమె ఏదైతే ఏ గ్లాసుతోటనైతే నీళ్లు తాగుతుందో అదే గ్లాసుతోని తను కూడా నీళ్లు తాగాలి. దీనివల్ల ఒకరి మధ్య ఒకరికి ప్రేమ కుదురుతుంది. మూడవది, భర్త భార్యను ప్రేమించేది వ్యక్తపరచాలి. నాలుగవది, భర్త భార్య చేసేటటువంటి ఇంటి పనులలో సహాయం చేయాలి. ఐదవది, భర్త భార్యతోటి జోక్స్ వేయడము, ఆడుకోవడము అటువంటివి చేయాలి. భార్యను ముద్దు ముద్దు పేర్లతో పిలవాలి, ప్రేమతో పిలవాలి. ఏడవది, భార్య ఏదేని కారణం చేత ఏడుస్తే ఆమెను ఓదార్చాలి, కంటిని తుడవాలి. ఎనిమిదవది, భార్య చేసేటటువంటి వంటకాలలో తప్పులను చూపరాదు. తొమ్మిదవది, భార్య చేసే సేవకు కృతజ్ఞతలు తెలపాలి. 10వది, భార్య యొక్క తల్లిదండ్రులు, భార్య తరపు వాళ్ళు లేదా భార్య యొక్క ఫ్రెండ్స్ వారు ఎవరైనా వస్తే వారి వద్దకి వెళ్తే వారిని గౌరవించాలి. 11వది, భార్యకు జ్వరం వస్తే ఆమెకు సేవ చేయాలి. 12వది, భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు భార్యకు ముద్దు పెట్టుకోవాలి. 13వది, భార్య ఏదైనా తప్పు చేస్తే ఆమెను క్షమించాలి, ఆ తప్పులను కప్పిపుచ్చాలి. అంటే భార్య తప్పు చేసిందని వేరే వేరే వాళ్ళకు చెప్పడము, దాన్ని రాద్ధాంతం అటువంటివి చేయరాదు. 14వది, భార్యపై నమ్మకము ఉంచాలి. 15వది, భార్య కొరకు భర్త సింగారించుకోవాలి, అంటే ఫ్రెష్గా ఉండాలి. ఏ విధంగానైతే ఆఫీస్కు వెళ్ళేటప్పుడు ఫ్రెష్ అయ్యి వెళ్తామో అదేవిధంగా భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఫ్రెష్ అయ్యి వెళ్ళాలి. ఈ విధంగా భర్త భార్యతో ఎలా ఉండాలి అనేది చూసాము. అయితే సోదరులారా, భార్య భర్తతో ఎలా ఉండాలి, భర్త భార్యతో ఎలా ఉండాలి, ఈ విషయాలు ఇంతవరకు నేను చెప్పాను. ఖురాన్లో సూర్యనిసా 4వ అధ్యాయం 19వ వాక్యం కనుక చూస్తే, వారితో గౌరవప్రదంగా సంసారం చేయండి, ఒకవేళ మీకు వారు నచ్చకపోతే బహుశా వారిలో ఏదేని పనులు మీకు నచ్చవచ్చు. అంటే ఏదన్నా చిన్న తప్పు ఉన్నదని ఆమెను దూషించడం, దూరం పెట్టడం కన్నా ఆమెలో మంచి ఏముందో చూసి వాటిని చూసి మనము సర్దుమనుకోవాలి. అదేవిధంగా సూర్య బఖరా 2వ అధ్యాయము 228వ వాక్యం ప్రకారము, మగవారికి స్త్రీలపై ఎలాంటి హక్కులు ఉన్నాయో స్త్రీలకు కూడా పురుషునిపై అలాంటి హక్కులే ఉన్నాయి. కానీ పురుషులకు కొంత అధికంగా ఉండబడుతుంది. అయితే సోదరులారా, భార్యాభర్తల గొడవలు అనేటివి సహజము. ఏ పెళ్లి అయిన వాళ్ళు, ఏ భార్యాభర్తలు కూడా గొడవ పడకుండా ఉండలేరు. కాకపోతే భర్త సీరియస్గా ఉన్నప్పుడు భార్య ఓపికగా ఉండాలి, లేదా భార్య సీరియస్గా ఉన్నప్పుడు భర్త ఓపికగా ఉండాలి. ఇద్దరిట్లో ఎవరన్నా ఓపికగా ఉంటే ఆ ఇష్యూ ఏదైతే ఉన్నదో సర్దుమణుగుతుంది. ఈ భార్యాభర్తల మధ్య ఏదైతే గొడవ ఉందో అది క్షణికపాటి కోసం మాత్రమే ఉంటాయి. ఎంత పెద్ద పెద్ద గొడవలైనా కూడా కొంతసేపు ఓపికగా ఉంటే అది ప్రశాంతంగా సర్దుమణుగుతుంది. కానీ అలా చేయకుండా చిన్న చిన్న గొడవలకు వేరే వాళ్ళ వద్దకు వెళ్ళడం వల్ల ఇద్దరి మధ్య వ్యత్యాసం పెరుగుతుంది. కాబట్టి ఎవరైనా wife and husband, భార్యాభర్తల మధ్య గొడవలు అయినా కూడా వారు వారి వారితోనే ఉండాలి. ఒక్కసారి విడిపోవడం స్టార్ట్ చేస్తే అది విడిపోతూనే ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించి భార్యాభర్తల గొడవలు రాకుండా, ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళు పరిష్కరించుకొని మంచిగా ఉండేటటువంటి సమాజాన్ని ఏర్పరచాలని నేను కోరుకుంటున్నాను.